సస్పెండ్లు చేసుకుంటా పోతే పార్టీని రేపు మేము ఎట్లా కొట్లాడాలా, ఎంత బాధ ఉంటుంది మళ్ళీ తీసుకుంటే కూడా. ఇది ఎట్లా ఉందంటే ఒక చిన్న విషయం చెప్తా. ఒక ఎగ్జామ్ రాస్తా ఉంటారు, బాగా చదువుకొని ఎగ్జామ్ రాయమని చెప్పి ఒక విద్యార్థిని వదిలితే అతను ఫెయిల్ అవుతాడు. ఏం నువ్వు ఫెయిల్ అయినావంటే, నేను బాగా చదివినా, నా ముందున్నాడు నా వెనుకున్నాడు సరిగ్గా చదవలేదు, వాళ్ళ వల్ల నేను ఫెయిల్ అయినానని చెప్పినట్టుంది కథ. ఈ కథ అట్లుంది. కాబట్టి ముందున్నోన్ని వెనుకున్నోన్ని సస్పెండ్ డీబార్ చేసి మీరు ఇంట్లో కొండి, వీడు మంచోడు అని చెప్పి నేను కూర్చోబెట్టినట్టుంది కథ. ఎంత అన్యాయం అన్నా, ఇంత దారుణంగా ఉంటుందా? ఇంతమంది ఒక వేదిక మీద ఇంతమంది ప్రజాప్రతినిధులు ఎందుకున్నారు? వీళ్ళందరూ ఎందుకు ఇంతమంది పక్కకొచ్చి విభేదిస్తున్నారు అని ఆలోచన చేయకుండా ఈరోజు చేయడం ఎంత అన్యాయం ఇది. లేపాక్షి మండలంలో ఈరోజు మొత్తం ఉన్న జెడ్పీటీసీ, ఎంపీపీ, తొమ్మిది మంది ఎంపీటీసీలు, తొమ్మిది మంది సర్పంచులు, ఎనిమిది మంది సర్పంచ్. చిలమత్తూరు మండలంలో సీనియర్ నాయకులు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మండల కన్వీనర్లుగా, సింగిల్ విండోలుగా, ఇండిపెండెంట్లుగా కూడా గెలిచే సత్తా ఉన్నటువంటి నాయకులు ఒకే ఇంట్లో ఇద్దరు, వాళ్ళ భార్య అతను ఇద్దరు ఎంపీటీసీ సర్పంచ్. ఇంతమంది సర్పంచులు ఎందుకు విభేదించి పోవడంలా? హిందూపూర్లో ఈరోజు జెడ్పీటీసీ కావచ్చు, మాకున్నది మూడే జెడ్పీటీసీలు. దాంట్లో ఒక జెడ్పీటీసీ తెలుగుదేశంలోకి ఇల్లే పంపించిరి, ఇంకున్న ఇద్దరు జెడ్పీటీసీలు ఇక్కడ ఉన్నారు, నాగభూషణప్ప కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్నారు. ఇట్లా ఇంతమంది ఉంటే, కౌన్సిలర్లు ఇంతమంది ఉంటే ఎందుకున్నారని ఆలోచించకుండా సమైక్యత కలపాల్సింది పోయి ఇది చేయడం చాలా అన్యాయమని మేమందరం తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. ఇది ఎవరైతే పంపించారో పునరాలోచన చేసి దీనిపైన మాకు ఏదో మేము మళ్ళీ చేర్పించాలా, విపరీతంగా చేయాలనేది కాదు, గౌరవం అన్నా ఉండాలి కదా, మాకు కూడా గౌరవం ఉండాలి. చేశారు సరే, దీన్ని ఎవరు తీసుకుపోవాలో వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకుపోతారు, అది చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము గెలుస్తామనే నమ్మకం కలుగున్న కలుగుతున్న టైంలో మేము ముందుకు పోతాం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేస్తున్నటువంటి అన్యాయాలకు, అక్రమాలకు ఖండిస్తూ ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్న వారిని ఎండగడుతూ ప్రజా సంక్షేమం మనిషి ఇచ్చిన వాగ్దానాన్ని.